దేశంలో రైలు ప్రయాణం చేయని మనిషి అంటూ ఉండరు. ఇది అందరికీ తెలుసు. కొంతమంది ఆ ట్రైన్లోనే భోజనం ఆర్డర్ పెట్టుకుని మరీ తింటుంటారు. కానీ అసలు మీరు తింటున్న ఆ ఆహారం మంచిదేనా అని ఎప్పుడైనా ఆలోచించారా? అలా ఆలోచించకపోయింటే మీరు తప్పులో కాలేసినట్టే. ప్రస్తుత కాలంలో రైలులో ఆహారం తీసుకోవడం అంటే ముష్కరుల మత్తులో పడినట్లే. పని కట్టుకొని కొందరు మతోన్మాదులు రెచ్చిపోతున్నారు. కనీసం రైళ్లలో ప్రయాణించే వారిని కూడా వదలడం లేదు. బిస్మిల్లాహి, అల్లాహు అక్బర్ అనే పదాలతో జంతు బలులు చేసిన ఆహారాన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇది విన్న ప్రజలు ఇంకోసారి ట్రైన్ ఎక్కాలంటేనే వంద సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదే విషయంపై అనేకనేక ఫిర్యాదులు రావడంతో ఎన్హెచ్ఆర్సీ తాజాగా స్పందించింది. ఇంతకీ ట్రైన్లో కూడా ప్రజలను వదలని ఆ మూర్ఖులెవరు? దీనిపై మోదీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటోంది?
దేశవ్యాప్తంగా మళ్లీ మొదలైన హలాల్ మీట్ వివాదం. రైల్వే శాఖకు నోటీసులు ఇచ్చిన మానవ హక్కుల కమిషన్ రెండు వారాల్లోగా నివేదిక సమర్పించాలని ఆదేశం. దేశవ్యాప్తంగా ఇప్పుడు హలాల్ మీట్కు వ్యతిరేకంగా మరో ఉద్యమం పురుడు పోసుకుంటోంది. హలాల్ చేసిన మాంసాన్ని రైళ్లలో ప్రయాణికులకు అందిస్తుండడంపై ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా వచ్చిన ఫిర్యాదు మేరకు స్పందించిన జాతీయ మానవ హక్కుల కమిషన్ రైల్వే శాఖకు నోటీసులు జారీ చేసింది. హలాల్ మాంసం వల్ల అనుచిత వివక్ష ఎదురవుతోందని, మానవ హక్కుల ఉల్లంఘనకు ఇది దారితీస్తోందని ఫిర్యాదులొచ్చాయి. మాంసం వ్యాపారంలో ఎక్కువగా హిందూ దళితులే ఉంటారని, హలాల్ కారణంగా వారి జీవనోపాధి హక్కుకు భంగం వాటిల్లుతోందని ఆరోపించారు. రైల్వే బోర్డు చైర్మన్కు నోటీసులు జారీ చేయాలని, ఫిర్యాదుదారులు లేవనెత్తిన అంశాలపై విచారణ జరిపించి రెండు వారాల్లో చర్య నివేదిక సమర్పించేలా చూడాలని రిజిస్ట్రీని ఎన్హెచ్ఆర్సీ ఆదేశించింది. హలాల్ చేసిన మాంసాన్ని వినియోగించాలనే నిబంధనను విధించలేదని రైల్వే బోర్డు అధికారి స్పష్టం చేశారు. రైళ్లలో మాంసాహార భోజనం కింద హలాల్ ప్రాసెస్ చేసిన మాంసాన్ని మాత్రమే వడ్డిస్తున్నారని, ఇది అన్యాయమైన వివక్షను సృష్టించి మానవ హక్కుల ఉల్లంఘనకు కారణమవుతుందని శ్రీ అహిర్వార్ తన ఫిర్యాదులో తెలిపారు. హలాల్ మాంసాన్ని మాత్రమే వడ్డించే పద్ధతి హిందూ ఎస్సీ వర్గాల ప్రజలను మినహాయించిందని, వారు సాంప్రదాయకంగా మాంసం వ్యాపారంలో పనిచేస్తున్నారని, అందువల్ల వారి జీవనోపాధి హక్కులు, సమాన అవకాశాలను దెబ్బతీస్తున్నారని ఆయన అన్నారు. ఈ ఆచారం కారణంగా హిందూ, సిక్కు ప్రయాణికులకు వారి మత విశ్వాసాలకు సరిపోయే ఆహార ఎంపికలు లభించడం లేదని, రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు పదిహేను ప్రకారం సమానత్వం, వివక్షత, వృత్తి స్వేచ్ఛ, గౌరవంగా జీవించే హక్కు, మతపరమైన స్వేచ్ఛను ఉల్లంఘించే వారి ఎంపిక స్వేచ్ఛ, మతపరమైన హక్కులపై ప్రభావం చూపుతుందని శ్రీ అహిర్వార్ ఆరోపించారు.
హలాల్ మాంసాన్ని మాత్రమే విక్రయించే ఆచారం హిందూ షెడ్యూల్డ్ కుల సంఘాలు, ఇతర ముస్లిమేతర వర్గాల జీవనోపాధిని ప్రభావితం చేస్తుందని ఎన్హెచ్ఆర్సీ తెలిపింది. రైల్వే ప్రభుత్వ సంస్థ అయినందున భారత రాజ్యాంగం యొక్క లౌకిక స్ఫూర్తి ప్రకారం అన్ని మత విశ్వాసాల ప్రజల ఆహార ఎంపిక హక్కును గౌరవించాలని సూచించింది. మానవ హక్కుల పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల తొంభై మూడులోని సెక్షన్ పన్నెండు ప్రకారం భోపాల్కు చెందిన సునీల్ అహిర్వార్ ఫిర్యాదును దాని సభ్యుడు ప్రియాంక్ కనుంగో అధ్యక్షతన ఎన్హెచ్ఆర్సీ యొక్క బెంచ్ పరిగణనలోకి తీసుకుంది. ఫిర్యాదులో వచ్చిన ఆరోపణలపై విచారణ జరిపి కమిషన్ పరిశీలన కోసం రెండు వారాల్లోగా చర్య తీసుకున్న నివేదికను సమర్పించాలని ఆదేశాలతో న్యూఢిల్లీలోని రైల్వే బోర్డు చైర్మన్కు నోటీసు జారీ చేయాలని రిజిస్ట్రీని ఆదేశించింది. కేసు విచారణ ప్రకారం భారతీయ రైల్వేలు మాంసాహార భోజనంలో హలాల్ ప్రాసెస్ చేసిన మాంసాన్ని మాత్రమే అందిస్తాయి. ఇది అన్యాయమైన వివక్షను సూచిస్తుందని, మానవ హక్కుల ఉల్లంఘనకు కారణమవుతుందని స్పష్టం చేసింది.
वो मांस केवल हलाल पद्धति से स्लॉटर किया हुआ ही उपयोग किया जा रहा है। इस्लामिक मजहबी स्कॉलर्स के अकॉर्डिंग हलाल स्लॉटर की जो पद्धति है उसे केवल कोई मुसलमान व्यक्ति ही कंडक्ट कर सकता है। मतलब कि हिंदू व्यक्ति या और कोई गैर इस्लामिक व्यक्ति हलाल तरीके से पशु का वध कर नहीं सकता।
కాగా హలాల్ అనే పదం అరబ్బీ నుంచి వచ్చింది. హలాల్ అంటే ధర్మబద్ధమైనది లేదా అనుమతించదగినదని అర్థం. ప్రపంచంలోని దాదాపు ముస్లింలంతా ఈ సంప్రదాయాన్ని అనుసరిస్తారు. ఈ హలాల్ ఆహార పదార్థాల వాణిజ్య మార్కెట్ ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల ఎనభై బిలియన్ అమెరికన్ డాలర్లు ఉందని అంచనా. హలాల్కు వ్యతిరేక పదం హరాం. దీనికి నిషేధించినది, అధర్మమైనది, అనైతికమైనదని అర్థం ఉంది. ఆహార పదార్థాలకు హలాల్ సర్టిఫికెట్ ఇచ్చే సంప్రదాయం ముస్లింలలో ఉంది. జంతువుల మాంసాలను హలాల్ చేసిన తర్వాత మాత్రమే తినాలని వారు నమ్ముతారు. హలాల్ అనేది జంతువును వధించేందుకు వాడే ఓ పద్ధతి. ఇందులో మొదట జంతువుల మెడ దగ్గర నరాన్ని కోసి రక్తం బయటకొచ్చేలా చూస్తారు. ఆ రక్తం జంతువు శరీరంలోనే ఉండిపోతే దాన్ని తినడంతో మనకు జబ్బులొస్తాయని మహమ్మద్ ప్రవక్త చెప్పారు. రక్తం మొత్తం బయటకు వెళ్లిపోతే ఆ మాంసాన్ని తిన్న తర్వాత మనకేమీ కాదని వారు నమ్ముతారు. ఈ పద్ధతిని జబీహా అని పిలుస్తారు. హలాల్ కోసం మొదటి జంతువును నేలపై పడుకోబెడతారు. బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అని చెబుతూ జబీహా చేస్తారు. తల నుంచి శరీరం వేరు కాకుండా జాగ్రత్త పడుతూ మెడ దగ్గర కోస్తారు. అలా రక్తాన్ని బయటకు తీసేస్తారు. ఈ మొత్తం విధానాన్ని హలాల్ అని పిలుస్తారు. ముస్లిం మతం విశ్వాసాల ప్రకారం హలాల్ మాంసం తప్ప మరే ఇతర పద్ధతిలో వధించిన జంతువు మాంసాన్ని వాళ్ళు తినరు. ఇక ఝట్కా పద్ధతి రెండోది. ఈ విధానంలో జంతువు తల మొండెని వేరు చేస్తారు. ఇలా చేయడం ద్వారా వాటికి ఎక్కువ నొప్పి లేకుండా సులభంగా ప్రాణం పోతుంది.
అంతేకాదు, గతంలోనూ ఇలాంటి సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. రైళ్లలో హలాల్ టీ సరఫరా చేయడంపై దుమారం రేగింది. హలాల్ అంటే మాంసాహారానికి సంబంధించింది కదా, ఈ విషయాన్ని దాచిపెట్టి హలాల్ టీని ప్రయాణికులకు ఎలా సరఫరా చేస్తారని ప్రయాణికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఓ వందే భారత్ రైల్లో ప్రయాణికులకు రైల్వే ఉద్యోగి హలాల్ టీ ఇచ్చాడు. దీంతో ప్రయాణికుడు రైల్వే సిబ్బందిపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు. ఇంతలో రైల్వే ఉద్యోగి వచ్చి దానిపై వివరణ ఇచ్చే ప్రయత్నం చేశాడు. కానీ ప్రయాణికుడు వినలేదు. ఇది పవిత్రమైన శ్రావణ మాసమని తాము ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటామన్నారు. అలాంటి సమయంలో ఓ మతానికి సంబంధించి సర్టిఫికేషన్ ఉన్న టీని ఏ విధంగా ఇస్తారని ప్రశ్నించారు. తమకు ఐఎస్ఐ సర్టిఫికెట్ గురించి తెలుసు, కానీ ఈ హలాల్ సర్టిఫికెట్ అంటే ఏమిటో తెలియదని నిలదీశాడు.
क्या लिखा हुआ है हलाल सर्टिफाइड? ये क्या चीज है?
क्या?
हलाल सर्टिफाइड क्या चीज है ये?
ये सर मसाला टी प्रीमिक्स है।
नहीं, हलाल सर्टिफाइड क्या होता है हमको जानना चाहिए ना। हलाल I S I S I समझते हैं और सारा चीज समझते हैं, हलाल क्या होता है ये हमको समझाइए आप।
ये सर
तो ठीक है, हमारा सावन चल रहा है, हम अभी पूजा करेंगे जाके। ये हलाल सर्टिफाइड क्या होता है?
इसमें कोई भी ऐसा चीज नहीं दिया गया आपको कि जो नॉन वेजिटेरियन है, ये पूरा वेजिटेरियन आपको दिया गया है।
हाँ।
चाय वेजिटेरियन ही होता है सर, कहीं का भी चाय पीजिएगा आप।
ఇక హలాల్ వధ విషయంలో ఇప్పటికే పలువురు సైంటిఫిక్గా అభ్యంతరాలు చెప్పి ఉన్నారు. ఇస్లామిక్ నిబంధనల ప్రకారం అల్లాకు అంకితమిస్తూ జంతువును వధిస్తారు. స్పైనల్ కార్డును కట్ చేయకుండా మెడను మాత్రమే కట్ చేయడం ఇందులోని పద్ధతి. కానీ హిందువుల్లో ఒక్క వేటుతో మెడ మొత్తం తెగిపడేలా బలి ఇస్తారు. హలాల్ పద్ధతి కారణంగా జంతువు తీవ్రమైన భయానికి గురవుతూ ప్రాణం ఒక్కసారిగా పోకుండా తీవ్రమైన ఆందోళన మధ్య దాని నుంచి పలు ప్రమాదకరమైన రసాయనాలు విడుదలవుతాయని, అవి నేరుగా మాంసంలోకి చేరుకుంటాయని, ఆ మాంసాన్ని ఆరగించే వారికి హాని చేస్తాయని, అలాగే క్రూరత్వం కమ్ముకుంటుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఎవరేం తినాలో ఏం తింటున్నారో తాము డిక్టేట్ చేసేవాళ్లం కాదని, కానీ హలాల్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటున్నాయని చాలామంది హిందూ సంఘాల నాయకులు అభిప్రాయపడుతున్నారు. మటన్ గానీ చికెన్ గానీ అమ్మేవాడు హిందువే కావాలని, కొనేవాడు కూడా హిందువే కావాలనేది ఈ సర్టిఫికేషన్లోని అంశంగా కొందరు నేతలు అభిప్రాయపడుతున్నారు. హలాల్ అనేది ఇస్లాంకు సంబంధించిన నిబంధన అని, హిందూ గ్రంథాల్లో ఎక్కడా హలాల్ వాడాలని పేర్కొనబడలేదని వారంటున్నారు. అయినా హిందువుల్లో ఉండే ఔదార్యం కారణంగానే ముస్లింలు ఈ అంశాన్ని ఆసరా చేసుకుని కల్తీకి పాల్పడ్డమే కాక వంచిస్తున్నారని అంటున్నారు. మరి మల్హర్ సర్టిఫైడ్ మటన్ అంటే ఏంటి? మల్హర్ అంటే మరాఠాలో ఖండోబాగా భావిస్తారు. ఖండోబా అంటే శివునికి ప్రతిరూపమే. ఆయన్నే మల్హరుడు అని, పవిత్రమైనవాడు అని అర్థాలు చెప్పుకుంటారు. అలా దేవుడికి పెట్టే నైవేద్యమే మల్హర్గా చెబుతున్నారు రాణే. అంత పవిత్రమైన నైవేద్యం కాస్త హలాల్ కారణంగా అపవిత్రమవుతోందని అంటున్నారు.
కర్ణాటకలో మొదటగా మొదలైన ఈ వివాదం హిందువులు హలాల్ మాంసాన్ని తినడం మానేసి జాట్కా మాంసాన్ని తినాలని బీజేపీ నాయకుడు గిరిరాజ్ సింగ్ వంటి వారు చేసిన వ్యాఖ్యల తర్వాత దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. హలాల్ సర్టిఫికెట్ను మొదట పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మాంసం కోసం ఉపయోగించారు. పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు ఇది కేవలం మాంసం ఉత్పత్తులకు మాత్రమే ఇచ్చేవారు. ప్రస్తుతం ఇతర ఆహార ఉత్పత్తులకు, కాస్మెటిక్స్, మందులు, పానీయాలు మొదలైన వాటికి కూడా వర్తింపు చేస్తున్నారు. మరి చూడాలి ఎన్హెచ్ఆర్సీకి రైల్వే శాఖ ఎలాంటి స్పందన ఇస్తుందో.